భారతదేశంలో జర్నలిజంలో మనం జాతీయ భావజాలం చూడలేం, చాలా అంటే చాలా తక్కువ. సోషల్ మీడియా వచ్చిన తర్వాత జాతీయ భావజాలం గురించి మాట్లాడుతున్న ఒక్కొక్క మీడియా సంస్థ ఇప్పుడిప్పుడే, కానీ అది కూడా పూర్తిగా కాదు. కానీ అర్నాబ్ గోస్వామి ఒక నిప్పు కణిక జర్నలిజంలో, జాతీయ భావజాలం మెండుగా ఉంటుంది. ఈయన ఏ దాన్నైనా సరే నిజాన్ని నిర్భయంగా చెప్పగలరు, అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా. The same time జాతీయ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. ఈయన ముస్లింలతో ఒక డిబేట్ చేస్తున్నారు. ఆ సమయంలో NRC గురించి, నేషనల్ రిజిస్ట్రేషన్ ఆఫ్ సిటిజన్షిప్ గురించి మాట్లాడుతూ కొన్ని విషయాలు బయట పెట్టారు. అంటే NRC గురించి ఇప్పుడు ఎందుకు మనం ఇక్కడ ఉంచాలి వీళ్ళందరినీ, ఈ పౌరసత్వం అనేది మనం ఖచ్చితంగా వెలికి తీయాల్సినటువంటి పరిస్థితి. పౌరసత్వం కనుక బయటికి దిగిపోతే ఎవడెవడో వచ్చి ఈ దేశంలో అక్రమంగా బ్రతికేస్తుంటారు, వాళ్ళందరికీ మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు అని అక్కడికి వచ్చినటువంటి ముస్లింలే, అంటే ముస్లింలే పిలిపించి వాళ్ళతోటే మాట్లాడుతుంటే కొంతమంది అర్నాబ్ గోస్వామికి సపోర్ట్ చేశారు. ఇద్దరు ముస్లిమ్స్ మాత్రం ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడారు. దాని గురించి ఆయన ఎంత నిర్భయంగా మాట్లాడుతున్నాడు.
मैं कुछ कह रहा हूँ आपको, कुछ मैं कह रहा हूँ,
यहाँ नहीं करो, क्यों मार रहे हो मुसलमानों को?
मैं कुछ कह रहा हूँ आपको, मेरी बात सुनिए, मेरी बात सुनिए।
सनातनी बनते हो, हो।
हाँ है सनातनी हम, हाँ सनातनी है, आपको प्रॉब्लम है? है सनातनी हम। एक मिनट इधर सुनिए मेरी बात, अरे मेरी बात सुनिए। उत्तर प्रदेश, दिल्ली और अरे अरे क्या आप कहां से पढ़ रहे हैं?
दलितों को मार रहे हो, सनातनी बनने को मारने वाला सनातनी हो सकता है क्या?
आप रट्टा मार के आए, आप रट्टा मार के आए। मेरी बात सुनिए, मेरी बात सुनिए, आप रुक जाइए।
NCRB का डाटा है चाचा, ये NCRB का डाटा है, रट्टा नहीं मारे।
हाँ तो है तो मैं बोल रहा हूं ना,
अगर NCRB का डाटा न हो डिबेट में बैठना छोड़ दूंगा मैं।
आप रशीदी जी बैठ जाइए, बैठ जाइए, बैठ जाइए, बैठ जाइए, मैं कोई डरने वाला नहीं हूं, बैठ जाइए आप इधर आप बैठ जाइए, आप 2 मिनट
बात कर रहे हैं, कर रहे हैं, कर रहे हो आप झूठ नहीं बोलते इन लोगों की तरह, इन लोगों की तरह रट्टा मार के नहीं आते आप। साध्वी से एड्रेस पूछ लो आप कहाँ रहता है, एड्रेस पूछ लो कहाँ रहता है।
आपको क्या मतलब है?
ये बांग्लादेशी निकले।
हमारा हो रहा है मुस्लिम महिलाओं का, कोई हलाला नहीं हो रहा है।
पूछ लो एड्रेस।
ఒక ఛానల్కి మేనేజింగ్ డైరెక్టర్, ఒక ఓనర్ అయి ఉండేవాడు ఎవరైనా సరే జాతీయ భావజాలంతో ఉండలేరు, లేదా ఒకే భావజాలంతో ఉండలేరు, ఒకే వైపు నిలబడలేరు. అందరి వైపు కావాలి, అందరితోటి సఖ్యతగా ఉండాలి, నీ లోపల ఏదైతే ఉందో దాన్ని దాచిపెట్టాలి. అలా అయితేనే బయట ప్రపంచంలో మనం మనగలుగుతాము అనేది ఈ యొక్క జర్నలిజంలో ఉన్నటువంటిది. కానీ అర్నాబ్ గోస్వామి ఏదైనా సరే, మన రామ్మోహన్ నాయుడుని కూడా ఈ యొక్క ఇండిగో ఫ్లైట్ల విషయంలో విపరీతంగా తూర్పురబట్టాడు. ఇప్పుడు NCR కావచ్చు, NRC కావచ్చు, దేని గురించి అయినా సరే నిర్భయంగా చెప్పగలుగుతున్నాడు. నేను సనాతనుణ్ణి అని కూడా చెప్పగలుగుతున్నాడు. నీకేంటి సమస్య? నేను సనాతనుణ్ణి, నీకేంటి సమస్య? అలా ఎవరు అడగగలుగుతారు? ఇక్కడ ఎవరు చేయగలుగుతారు? జర్నలిజంలో అది లేదు. అర్నాబ్ గోస్వామిని చూసి చాలా నేర్చుకోవాలి. ఇతడు కూడా మనలాగే బీజేపీకి సపోర్ట్ చేస్తాడు. అదే బీజేపీ తప్పు చేసినా వెంటనే తూర్పురబడతాడు, వెంటనే కడిగి పారేస్తాడు. ఇలాంటి జర్నలిస్టులు కావాలి మనకి.